Welcome to Vision Amaravati News. వార్తలు చదువుతున్నది దాస్. సత్య సాయి జిల్లా ఒడిసి మండలం ఓబుల దేవర చెరువు గ్రామంలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు ముగిశాయి. కృష్ణం వందే జగద్గురు. త్రేత సిద్ధాంత ప్రభో సేవా సమితి, హిందూ జ్ఞాన వేదిక ఉట్లవారిపల్లె కమిటీ ఆధ్వర్యాన ఓబులదేవర చెరువులో గ్రామ వీధుల్లో శ్రీకృష్ణ భగవానుడు ఊరేగింపు కార్యక్రమం దిగ్విజయంగా నేటితో కృష్ణాష్టమి వేడుకలు ముగిశాయి. ఈ కార్యక్రమంలో త్రేత సిద్ధాంత ప్రభో సేవా సమితి, హిందూ జ్ఞాన వేదిక ఉట్లవారిపల్లె కమిటీ అధ్యక్షులు, సభ్యులు ఆదినారాయణ గారు, బి నాగరాజు, రంగమ్మ, చిన్నమ్మ, లక్ష్మీదేవి, తిరుపతమ్మ, గణేష్, ప్రవీణ్, సురేష్, శ్రీనివాసులు, గణేష్, చంద్ర, పద్మ, సునీత తదితరులు మరియు గ్రామంలోని పెద్దలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జరుగుచున్నవని తెలిసి ఉందురు.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ.
దేవుడు మరియు కర్మయోగమునకు సంబంధించిన శ్లోకము. భావము:
మనుషులకు